మెయిన్ థింగ్ ఇప్పుడు వచ్చేసేసి ఎక్కువ మనం ఇందాక మాట్లాడుకునే ప్రైవేట్ పార్ట్స్ అనే వాటికి కొంచెం సర్జరీస్ ఎక్కువగా అవుతూ ఉన్నాయి.
అవును.
సో దాని గురించి చెప్పండి. అంటే జనరల్ గా సర్జరీకి మీ దగ్గరికి రాగానే ఇమీడియట్ గా సర్జరీ చేస్తారా, లేకపోతే కౌన్సిలింగ్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
లేదు, డెఫినెట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అసలు అడుగుతామండి. అంటే what is their problem, వాళ్ళకి ఏం కావాలి కరెక్షన్. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ నేను చూసింది ఏంటంటే చాలా మటుకు మంది ఇది ఎందుకు చేయించుకుంటున్నారంటే పార్ట్నర్ ప్రెషర్ మూలాంచి. సో వాళ్ళకి కావాలి అని కంటే కూడా మన హస్బెండ్ని, పార్ట్నర్ని ప్లీజ్ చేయాలి, వాళ్ళకి నచ్చేటట్టు ఉండాలి, అందుకోసం ఇది చేయించుకోవడం ఇంపార్టెంట్ అని మైండ్ సెట్ తోటి వస్తారనమాట. సో అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కౌన్సిలింగ్ ఇస్తాం. అంటే అసలు మీరు ఎందుకు చేయించుకుంటున్నారు, చేయించుకున్నాక what is your goal. ఎందుకంటే కొంతమందికి చూడండి, ఇప్పుడు మీరు హస్బెండ్ని ప్లీజ్ చేయించుకోవడానికి చేస్తున్నారు అంటే మనం ఎంత సర్జరీ చేసినా కానీ వాళ్ళు ప్లీజ్ అవ్వకపోవచ్చు. అలా అని మీరు ఎన్ని సర్జరీస్ చేయించుకుంటారు? సో ఆ మైండ్ సెట్ చేంజ్ చేయడానికి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడతాం. అండ్ కొంతమందికి ఈవెన్ చాలా మటుకు అన్రియలిస్టిక్ గోల్స్ ఉంటాయి. అంటే వాళ్ళు ఎట్లా అనుకుంటారంటే, మీరు నేను పెళ్లి కాకుండా ముందు ఎట్లా ఉన్నాను, లేదు అంటే పిల్లలు పుట్టే ముందు ఎలా ఉందో అట్లా చేంజ్ చేసేసేయండి, అది లేదు అంటే మా హస్బెండ్ మాతోటి ఉండరు, లేదంటే నన్ను ప్రేమించరు అలా అని. సో అలాంటి వాళ్ళకైతే డైరెక్ట్ గా we say no. Because ఎప్పుడైనా మనం ఇంప్రూవ్ చేయగలం, కానీ ఒక మీకు ఫస్ట్ లో చెప్పాను చూడండి, ఈ ఫేస్ ఇట్లా మారిపోవాలా అన్నట్టు అలా మనం చేయలేం. దట్ ఇది మనకి ఒక సార్ట్ ఆఫ్ ఇట్లానే కావాలి, నాకు 100% అలా చేసేయండి అంటే అది కుదరదు. So we have to explain to them that మీకు ఉన్నది మేము ఇంప్రూవ్ చేయగలుగుతాము, it will help you with your sexual function లేకపోతే యూరినరీ ఫంక్షన్ ఇవన్నిటికీ, కానీ we can't make it like a perfect vagina అని. సో ఇది కూడా వాళ్ళకి చాలా చెప్పాల్సి వస్తుంది. అండ్ ఈ సర్జరీస్ అనేవి నేను చెప్పినట్టు చాలా మంది హస్బెండ్సే స్పెషల్లీ ప్రిఫర్ చేస్తున్నారు దట్ మా వైఫ్కి చేయించండి, ప్రెగ్నెన్సీ తర్వాత చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇట్లా అన్నట్టు అని.
ఓకే. బట్ అది కూడా పెయిన్ఫుల్ ప్రాసెస్ ఏనా మ్యామ్?
యా, డెఫినెట్లీ. ఎందుకంటే ఎక్కడైనా చూడండి కుట్లు వేస్తే పెయిన్ ఉంటుంది, ఎస్పెషల్లీ ఆ ఏరియాలో అంటే ఇంకా పెయిన్ఫుల్ గా ఉంటుంది కదా. సో మనం సర్జరీ చేశాక కూడా చాలా కేర్ఫుల్ గా అక్కడ మనం పోస్ట్ ఆప్ రికవరీలో చూసుకుంటూ ఉండాలి. ఒక మొత్తం రికవర్ అవడానికి 6 వీక్స్ పడుతుంది డెఫినెట్లీ. సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం యూరిన్ చేసినా కానీ లేదంటే అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇట్లాంటివి చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి.
Okay, but not at all easy కదా <laughs> బట్ ఇలాంటివన్నీ కూడా ఈ పెయిన్ఫుల్ ప్రాసెస్ అంటే సర్జన్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు నిజంగానే మేబీ మీరు కూడా సమ్ డిస్టర్బ్ అవుతారేమో కదా ఇలాంటి సర్జరీస్ కి.
అసలు. కొన్నిసార్లు ఉంటుందండి, ఎస్పెషలీ when husbands ఇలా కొంతమంది వచ్చి నిజంగా ఏడ్చుకుంటూ మరీ చెప్తారు దట్ మాకు ముగ్గురు పిల్లలు అయ్యారు, నలుగురు పిల్లలు అయ్యారు, దీని తర్వాత ఇలాగా లూజ్ గా ఉంది అని హస్బెండ్ మాతో ఉండను అంటున్నారు, అందుకే మేము చేయించుకుంటున్నాము అంటే అసలు అంటే I feel bad that women are ready to go to any lengths to impress the husbands అని.
For husband's pleasure.
అది మెయిన్‌గా మాకు ప్లాస్టిక్ సర్జరీలో మేము స్టార్ట్ చేసే ముందు మాకు నేర్పేదేంటంటే, ప్లాస్టిక్ సర్జరీ అనేది ఆ పేషెంట్ సాటిస్ఫాక్షన్ కోసం చేయాలి. వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్ అవ్వడానికి చేయాలి అని. కానీ ఇప్పుడు రాను రాను ఎట్లా అయిపోతుందంటే, మనం ఇంకోళ్ళని ఇంప్రెస్ చేయడానికి, లేదంటే వాళ్ళ కళ్ళల్లో మనం అందంగా కనిపించడానికి ఇట్లా ఎక్కువ చేస్తున్నారు.
Because అది ఎలా అయిపోయిందంటే ఇన్‌సెక్యూరిటీ క్రియేట్ చేస్తుంది లేడీస్‌కి ఆఫ్టర్ డెలివరీ.
ఆ! డెఫినైట్‌లీ.
చాలా మందికి అదే ప్రాబ్లమ్ అవుతున్నట్లుంది.
హ్మ్.
So that's what they came.
ఆ! అవును. అదే చాలా మంది ఎక్కువ హస్బెండ్‌ని చెప్పడానికి, లేదంటే ఇన్‌లాస్‌కి ఇది.
కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, తనొచ్చింది హస్బెండ్ ఫీల్ అవుతున్నారని చెప్పేసంటే ఓకే.
హ్మ్.
బట్ మీరు కొన్ని కేసెస్‌లో హస్బెండ్‌నే తీసుకొని వస్తున్నారు అంటే it is really not.
ఆ! ఆ! అదైతే అసలు నిజంగానే అండి. అలాంటివి కూడా మేము చెప్పేస్తాం ఔట్‌రైట్‌గా. దట్ మీరు కాదు, అసలు వైఫ్ చెప్పాలి that I want this surgery. Because ఆయన చెప్పి ఎళ్ళిపోతాడు. కానీ మేము చేసేదైతే సర్జరీ వైఫ్ మీద కదా! హస్బెండ్ మీద కాదు. సో, అది కూడా unfortunately sometimes we have to encounter అలాంటివి.
సో, కంప్లీట్‌గా ఇవి సక్సెస్ అవుతాయని కాదు. కొన్ని సార్లు ఇవి కూడా జరగకపోవచ్చంటారా?
యాహ్! డెఫినైట్‌లీ. Because చూడండి, 6 weeks is a very long time కదా! వాళ్ళకి.
ఒక హౌస్ వైఫ్ 6 వీక్స్ రెస్ట్ తీసుకోవడం అంటే ఇంపాసిబుల్ కదా!
అవును. హ్మ్.
కిడ్స్ ఉంటారు. ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
యాహ్! అలాంటి స్టోరీస్ కూడా ఉన్నాయండి. అవైతే ఇంకా మాకు దారుణంగా అనిపిస్తాయి. దట్ మేము సర్జరీ చేసి ఇంటికి పంపించేస్తాము. ఇంటికెళ్ళాక వాళ్ళకి రెస్ట్ ఇయ్యడానికి అందరూ ఒప్పుకోరు. సో, పాపం వాళ్ళు ఒక 1 వీక్ తర్వాతే మళ్ళీ వర్క్ చేయడము అవన్నీ స్టార్ట్ చేసేస్తారు. సో, ఆ కిందేసిన కుట్లతో మళ్ళీ అవి టైట్‌గా ఉండకపోవడము, లేదు అంటే అక్కడి నుంచి బ్లీడింగ్ రావడం, ఇన్ఫెక్షన్ రావడము, అలాంటివి కూడా చాలా కేసెస్ వస్తాయి మా దగ్గర.
మీరు చేసిన సర్జరీస్‌లో చాలా హారబుల్ అసలు అని చెప్పేసి అనే సర్జరీ ఏదైనా ఉందా?
<chuckles> ఉంటాయండి.
ఏదైనా ఒకటి షేర్ చేస్తారా మాకు?
అన్‌ఫార్చునేట్‌లీ. సో, ఇలాంటివే that vaginal సర్జరీసే. ఒక ఆవిడ మా దగ్గరకొచ్చింది. అండ్ తను ఏంటి అంటే, even she was like 25 years old.
25?
And అంత చిన్న ఆ!
Too young.
కానీ అంత చిన్న ఏజ్‌లోనే ఆవిడకి ఆల్రెడీ 3 పిల్లలున్నారు. ముగ్గురు.
అబ్బా!
అండ్ because అంత క్లోజ్‌గా ప్రెగ్నెన్సీస్ అయ్యాయి కనుక తనకి మనకి యూట్రైన్ వాలును, మన రెక్టల్ వాల్, అంటే మన మోషన్ ఎళ్ళే దారి ఏదైతే ఉంటుందో అది థిన్ అయిపోయింది ఆవిడకి. సో, అన్‌ఫార్చునేట్‌లీ ఆవిడ ఎప్పుడు కింద యూరిన్ పాస్ చేయాలన్నా, మోషన్ పాస్ చేయాలన్నా అదంతా గర్భసంచి బయటకొచ్చేసేది.
ఓకే.
సో, దాన్ని యూట్రైన్ ప్రొలాప్స్ అంటారనమాట.
ఓకే.
సో, ఆవిడ దాంతోటి మా దగ్గరకొచ్చింది బేసిక్‌లీ. కానీ మేము అది రెక్టిఫై చేస్తున్నప్పుడు హస్బెండ్ ఏమో వచ్చి, యాక్చువల్లీ మీరు ఇది కాస్త టైట్ చేసి సో that మాకు సెక్షువల్ ఇంటర్‌కోర్స్‌లో కూడా బెటర్‌గా ఉంటే బావుండు. సో, ఇన్ని సెంటీమీటర్స్ తగ్గించండి. లేకపోతే నేను తనతో ఉండలేను అన్నట్టు అట్లా చెప్పాడు. మేము అప్పుడే చాలా I was very angry that అలా ఎలా చెప్పగలుగుతారు? This is something we are trying to help her. అంటే this is not a cosmetic surgery. ఆమెకి యాక్చువల్‌గా ప్రాబ్లమ్ ఉంది. మనం అది రెక్టిఫై చేస్తున్నాము అంటే ఈయనేమో వచ్చి నాకు ఇట్లా కావాలి అన్నట్టు చెప్పాడు.
It is purely సెల్ఫిష్‌నెస్.
అదే. సో సరే, ఏదో ఒకటి అయింది కదా అని దాన్ని ఆమెకి అంతా చేసి పంపించాం. అండ్ నార్మల్ వెజైనోప్లాస్టీ కంటే కూడా ఇవన్నీ ఎట్లా అంటే they are very very delicate. ఎందుకంటే మనం 2-3 స్ట్రక్చర్స్ కి కుట్లేస్తున్నాం ఇక్కడ. సో ఆమెకి 100% చెప్పామన్నమాట దట్ మీరు ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా ఒక 2 వీక్స్ రెస్ట్ తీసుకోవాలి, అస్సలు ఏం అసలు you should not have sexual intercourse, work కూడా చాలా నెమ్మదిగా చేసుకోవాలి, అదర్వైజ్ అక్కడ కుట్లు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని. కానీ అన్ఫార్చునేట్లీ ఆఫ్టర్ 6 days, 1 week కూడా అవ్వలే, she came back to us with complete అక్కడ పస్సు, స్టిచెస్ అన్ని ఓపెన్ అయిపోయి అండ్ she was admitted.
ఎలా?
Because ఆమెకి థర్డ్ డే నుంచే వర్క్ చేయడం స్టార్ట్ చేపించేసారట ఇంట్లో.
అయ్యో!
And the husband also did not wait. Imagine, surgery అయ్యాక కూడా they were not ready to wait for like 6 months to have sex. Within 4-5 days only he started having sex. దాంతో ఆ కుట్లన్నీ ఓపెన్ అయిపోయి there was lot of
that is surgery కదా! He knows కదండి.
అందరూ అలా ఉంటే ఎట్లా <laughs> చెప్పండి? So that and she was in a very bad state అసలు. సో మనం ఆ చేసిన సర్జరీకి పాపం ఆమె హెల్త్ కూడా ఇంకా ఎక్కువ వర్సన్ అయింది because she did not take care. So మళ్ళీ ఆమెకి రీసర్జరీ చేసి, అడ్మిట్ చేసి, ఐవి యాంటీబయాటిక్స్ ఇచ్చి, ఆమె మొత్తం రికవర్ అయ్యి వెళ్ళడానికి మాకు ఒక 3 వీక్స్ పట్టింది.
So how is she now?
She ఇప్పుడు కంప్లీట్లీ ఫైన్. కానీ దాని తర్వాత వాళ్ళ హస్బెండ్ని పిలిపించి కూడా we gave them like a strict warning. నేను చెప్పా కూడా, మీరు ఇంకా ఏమైనా చేస్తే మీ మీద కేసు కూడా వేయొచ్చు, because this is literally like abuse కదా. సో ఫిజికల్ అబ్యూస్ కింద వస్తుంది ఇది, so you have to take care of your wife అని కూడా చెప్పాను.
అబ్బా! బట్ నిజంగానే డాక్టర్స్ అనేసరికి చాలా స్టోరీస్ మీరు వినాలి, చూడాలి అనుకుంటా. ఇది కంప్లీట్గా ఈజీ అయితే కాదు.
అవును.
Really very horrible. Sometimes maybe మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇలాంటివి గుర్తొస్తే చాలా హర్ట్ అవుతూ ఉంటారేమో కదా! It is very painful process complete.
Yeah, ఇలాంటివి అంటే మనం అనుకోము దట్ ఇట్లాంటివి మనకు వస్తాయి అని. బట్ ఇంటికి వెళ్ళి ఇవన్నీ గుర్తుకొస్తే I just feel that okay, at least ఒక భాగంలో వాళ్ళకి హెల్ప్ చేయగలిగామా, ఇంకా అలా ఆలోచించి we should be okay with it. కానీ otherwise some of these stories are really heart breaking.
Yeah, really. అంత ఇంట్లో కిడ్స్ ని పెట్టుకొని అటు హస్బెండ్ తో మేనేజ్ అవ్వాలి, ఇన్లాస్ తో మేనేజ్ అవ్వాలి అంటే it is not at all easy.
Yeah.
But anyways అండి, అంటే ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏదో పైకి కనిపించే మెరుగులే కాదు, లోపల కూడా చాలానే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో నిజంగానే ఇలాంటివన్నీ క్లియర్ చేస్తూ వాళ్ళకి మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. రియల్లీ వండర్ఫుల్ అండి.
Thank you so much.
Thanks for coming, thanks for the topics, thank you so much.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.